క్షయరహిత సమాజ స్థాపనకు అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని, తద్వారా క్షయముక్త భారత్ సాధ్యమవుతుందని శ్రీకాకుళం జిల్లా న్యాయసేవ అధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జ్ రెడ్డి సన్యాసి నాయుడు అన్నారు. సోమవారం ప్రపంచ క్షయ నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి ఏడు రోడ్ల కూడలి వరకు సాగిన క్షయవ్యాధి అవగాహన ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోలియో తరహాలో సమాజంలో అన్ని వర్గాల వారు విరివిగా ముందుకు వచ్చి క్షయరహిత సమాజ నిర్మాణానికి కృషి చేయాలని కోరారు. ప్రపంచంలో మిగతా దేశాలతో పోల్చుకుంటే భారత్లో క్షయవ్యాధి ఎక్కువగా ఉందని, దీన్ని నివారించేందుకు ప్రభుత్వాలతో పాటు స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల ప్రతినిధులు కలిసికట్టుగా ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ విధిగా క్షయ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని, పరీక్షల ద్వారా తీవ్రత తెలుసుకొని చికిత్స అందిస్తే నివారణ సాధ్యమవుతుందని అన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ తేన్నేటి బాలమురళీకృష్ణ మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లాలో ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం ద్వారా క్షయ బాధితులకు దాతల సహకారంతో పౌష్టికాహారం అందిస్తున్నామని అన్నారు. ఈ వ్యాధితో బాధపడుతున్న వారి సంఖ్య ఐదు వందల డెబ్బై ఏడు మంది ఉన్నారని, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు ఇతర స్వచ్ఛంద సంస్థల సహకారాన్ని తీసుకుని రోగులకు ఉచిత మందులు, పౌష్టికాహారం అందిస్తున్నారు. అంతకన్నా ముందు శ్రీకాకుళం జిల్లా క్షయ వ్యాధి నివారణ అధికారి డాక్టర్ తాడేల శ్రీకాంత్ సారథ్యంలో క్షయరహిత సమాజ స్థాపనకు సంబంధించి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు, రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు పి జగన్మోహన్ రావు, రోటరీ ప్రతినిధి డాక్టర్ మంత్రి వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అలాగే మన ఆరోగ్య శాఖ వారు ఈరోజు ఈ ప్రపంచ క్షయ నివారణ దినోత్సవాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ అది తీసుకోవడం జరిగింది. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ క్షయవ్యాధిని మనం పాలదోలాలంటే, క్షయముక్త భారత్ సాధించాలంటే ముందు దాన్ని ఐడెంటిఫై చేయడము, తర్వాత దాన్ని స్క్రీన్ చేయడము, టెస్టింగ్ అది చేసుకుంటూ తగిన ట్రీట్మెంటు, అలాగే పౌష్టికమైన ఆహారం తీసుకోవడం అనేది ఈ క్షయ నివారణ వ్యాధి నివారించాలంటే ఇవి చాలా ముఖ్యమైనవి. అవి అందరూ కూడా ఈ క్షయ వ్యాధి టెస్టులు అనేది చేసుకోవడం అనేది నామోసిగా ఫీల్ అవ్వకూడదు. దాన్ని ఇమీడియట్గా మనం ఆ సిమ్టమ్స్ అనేవి వచ్చినట్లయితే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోయి ఆ హాస్పిటల్లో టెస్టులు జరిపించుకొని అవసరమైన న్యాయ మెడికల్ సలహా తీసుకొని ఆ మందులు అవి రెగ్యులర్గా వాడుకుంటూ అలాగే మంచి పౌష్టికమైన ఆహారం తీసుకుంటే క్షయని నివారించవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ దీని మీద అవగాహన పెంచుకొని మీ చుట్టుపక్కల వారు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనాకైనా ఆ.